భారతీయ సంప్రదాయ నాట్య కళలకు బతుకు ఊపిరి పోస్తున్న ఓ అద్భుత గమ్యం. భరతనాట్యం పరంపరను నేటి తరం పాఠశాలల వరకు తీసుకెళ్తున్న ఓ నాట్య సాధన కేంద్రం అనంతపురం నగరంలో మారుతినగర్, housing board, R T O office రోడ్డులో ఉన్న సాయి నృత్య నికేతన్ గత రెండేళ్లుగా భరతనాట్యాన్ని ఓ దీక్షలా, ఓ సేవలా ముందుకు తీసుకెళ్తున్న సాంస్కృతిక నిలయం. నాట్య గురువు విజయలక్ష్మి ఆధ్వర్యంలో ఎన్నో పసందైన ప్రదర్శనలు, పలు గౌరవప్రదమైన అవార్డులు, ఎంతోమందిని నాట్య కళాకారులుగా తీర్చిదిద్దిన ఘనత ఈ నికేతంది. చిన్నారుల నుంచి పెద్దవారిదాకా భరతనాట్యంలో చైతన్యాన్ని నింపిన ఈ కేంద్రం కళకు అంకితమైన వారికి నూతన ఆశావాహకం. డి మూడు న్యూస్ ప్రత్యేక ముఖాముఖిలో భాగంగా భరతనాట్యం పట్ల అవగాహన, అంకితభావం, విజ్ఞానం పంచుకుంటూ విజయలక్ష్మి గారు చేసిన ప్రయాణం, వారి శిష్యులు పొందిన అనుభవాలు ఇవన్నీ మనముందుకు రానున్నాయి. నృత్యం అనేది కేవలం శారీరక శ్రమ మాత్రమే కాదు, అది ఆత్మను నర్తించే సాధన అని నమ్మే ఈ సంస్థా కథనాన్ని మీకోసం తెచ్చింది డి మూడు న్యూస్.
హాయ్, హలో, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ప్రస్తుతం వచ్చేసి సాయి నృత్యనికేతన్లో ప్రస్తుతం మనం ఉన్నాము. మేడం గారు భరతనాట్యం నేర్పిస్తూ ఉంటారు. మరి భరతనాట్యం అంటేనే ముఖ్యంగా సంస్కృతి సంప్రదాయాలకు చిహ్నం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక భరతనాట్యానికి ఉండే విలువ ఏ దాంట్లో ప్రపంచవ్యాప్తంగా కూడా భరతనాట్యం అనేది చాలా ప్రాముఖ్యత సంపాదించుకుంది. విదేశాల్లో కూడా భరతనాట్యానికి చాలా విలువ ఉంది. అందులో భాగంగానే చాలామంది ఆడపిల్లలకు భరతనాట్యం నేర్పించాలనేసి చాలామంది ఉత్సాహంగా వాళ్ళ తల్లిదండ్రులు కోరిక కోరిక ఉంటుంది. అలాంటి కోరిక నెరవేర్చేందుకు మన అనంతపురంలో హౌసింగ్ బోర్డులో సాయి నృత్యానికేతన్ అనేసి మేడం గారు మనతో పాటు ఉన్నారు. మేడంతో రెండు విషయాలు అడిగి తెలుసుకుందాము. మేడం నమస్తే మేడం.
నమస్తే సార్.
ఇక్కడ వచ్చేసి మనం సాయి నృత్యానికేతన్ అంటేనే ఒక మంచి పేరు, నృత్యం అంటేనే చాలా విశిష్టత. అందులో భాగంగానే మనం అంటే భరతనాట్యం ఏ విధంగా పిల్లలకు ఎంత ఏజ్ నుంచి పిల్లలకు నేర్పించవచ్చు, మీరు ఎన్నేళ్ళ నుంచి ఈ భరతనాట్యం నేర్పిస్తున్నారు?
కళాకారులందరికీ నమస్సుమాంచలండి. నా పేరు విజయలక్ష్మి. నేను సాయి నృత్య నికేతన్ సంస్థ యాజమాన్యురాలు అనమాట. సో యాక్చువల్గా మాకు టూ బ్రాంచెస్ ఉన్నాయండి. ఒకటి హౌసింగ్ బోర్డులో ఉంది, ఇంకొకటి మారుతి నగర్లో కూడా ఉంది. రెండు చోట్ల నేనే టీచ్ చేసి నేనే నేర్పిస్తూ ఉంటాను. అసి అసిస్టెంట్స్ అలా ఎవరు లేరన్నమాట. సో మినిమం ఏజ్ పిల్లల కంటే ఫైవ్ ఇయర్స్ ప్లస్ నుండి స్టార్ట్ చేయాలండి. ఎందుకంటే వెస్ట్రన్ డ్యాన్స్లో లాగా పాట వేసి మనం చేయడం కాదు కాబట్టి భరతనాట్యంకి ఒక ప్రాముఖ్యత ఉంది. తాళము, రాగము అన్ని పిల్లలు క్యాచ్ చేసే మినిమం ఏజ్ అయితే ఫైవ్ ప్లస్ తర్వాతే పిల్లలకి అది ఉంటుందండి. అందుకని మినిమం ఫైవ్ ప్లస్ నుండి పిల్లల్ని జాయిన్ చేయడానికి ట్రై చేయండి. అలాగని five one year two years join చేసి మానేసి అలా మనకు వర్త్ ఉండదండి భరతనాట్యం కానీ కూచిపూడి కానీ ఇలాంటివి ఏవి.
లాంగ్ టర్మ్ మీదే మనకు పర్ఫెక్షన్ అనేది వస్తుంది. ఈ సాయి నృత్య నికేతన్ సంస్థ అనంతపూర్లో స్టార్ట్ అయ్యి టూ ఇయర్స్ అయిందండి. ఈ టూ ఇయర్స్లో అనంతపురంలో అనంతపూర్లో రెండు ప్రోగ్రామ్స్ వరకు, తిరుమలలో, తర్వాత హైదరాబాద్ సమతా కుంభ్ చిన్నజీయర్ స్వామి దగ్గర, సో మళ్ళీ రవీంద్ర భారతిలో, విజయ విజయవాడలో సో చాలా పలు చోట్ల కార్యక్రమాలు చేశారు. పిల్లలందరూ బాగా నైపుణ్యం పెంచుకుంటూ ఉన్నారు. కనుమరుగైపోతున్న ఈ భరతనాట్యం కూచిపూడి గురించి ప్రజ ప్రస్తుతం ఉన్న పిల్లలలో ఏ దేవుడు ఏంటి, ఏ స్టోరీ, ఏ హిస్టరీ ఏవి తెలియట్లేదు. ఎంతసేపు చదువు మీదే ధ్యాస పెడుతున్నారు పేరెంట్స్ కానీ పిల్లలు కానీ. సో మన జనరేషన్ వరకే కాకుండా కమింగ్ జనరేషన్ వా పిల్లలకి కూడా మన హిస్టరీ అంటే ఏంటి, మన పురాణాలు ఏంటి, వాటి వాటి విశిష్టత ఏంటి అన్నీ మనం తెలియజేయాలంటే ఇదొక మంచి ప్లాట్ఫామ్ అన్నమాట.
మేడం, ఇది భరతనాట్యం అనగానే అసలు ఇష్టానికి ఫ్యూచర్లో వాళ్ళకి ఏ విధంగా ఉపయోగపడుతుంది? అంటే భరతనాట్యం నేర్చుకుంటే హెల్త్ పరంగా కానీ, అదేవిధంగా వెస్టర్న్ డ్యాన్స్ కానీ ఇంకొకటి కానీ వాళ్ళకి ఏదైనా ఉపయోగపడుతుంది అంటారు?
ఖచ్చితంగా ఉపయోగపడుతుంది సార్, ఎస్పెషల్లీ అమ్మాయిలకు అనమాట. యాక్చువల్లీ పీ పీసీఓడి ప్రాబ్లమ్స్ కానీ, డెలివరీ టైంలో ప్రాబ్లమ్స్ కానీ, మన పోస్చర్స్ అన్ని కొన్ని పోస్చర్స్ ఉన్నాయి భరతనాట్యంలో, అరమండి అంటారు, భంగిమలు, అవన్నీ చూ అవన్నీ రోజు చేయడం వల్ల చా ఆ అమ్మాయిలకు ఎస్పెషల్లీ చాలా హెల్త్ ఇష్యూస్ అన్నీ మనం మ్యాక్సిమం రికవర్ చేసేసుకోవచ్చు సార్. పీ పీసీఓడి ప్రాబ్లమ్స్ అవేవి మనకు రాకుండా ఉంటాయి సార్.
మేడం, అదేవిధంగా ఇప్పుడు వెస్టర్న్ డ్యాన్స్ ఉంది కదా, చాలామంది డ్యాన్స్ ఒక ఇప్పుడు ఉండే హీరోయిన్స్ కానీ అప్పట్లోనే భరతనాట్యం ద్వారానే నేర్చుకొని డ్యాన్స్ ఫీల్డ్కి వచ్చినారని కొన్ని ఉన్నాయి మేడం. దాని గురించి మీరు
సార్ ఒక విషయం నేను చెప్పాలంటే, ఇప్పుడు వెస్ట్రన్ డ్యాన్స్ నేర్చుకున్న వాళ్ళు భరతనాట్యం ఈజీగా చేయలేరు సార్. కూచిపూడి కానీ భరతనాట్యం కానీ ఏది చేయలేరు సార్. ఒక్కసారి మనం ఈ ఫ్యామిలీలోకి వచ్చేసాక, క్లాసికల్ భరతనాట్యం ఫ్యామిలీలోకి వచ్చేసాక మనం ఏ వెస్ట్రన్ కానీ, ఒడిస్సీ కానీ, మణిపూరి కానీ ఏ నాట్యమైనా ఈజీగా చేయగలరు సార్. సో మంచి ప్లాట్ఫామ్ అనేది మనకు క్లాసికల్లోనే దొరుకుతుంది సార్.
అయితే ఇది ఎన్నేళ్ళు పడుతుంది మేడం నేర్చుకునే దానికోసం?
సార్ ఇది మినిమం సర్టన్ ఏజ్ వరకు అని అయితే సర్టన్ పీరియడ్ లాగా ఒక కోర్సు లాగా అయితే మనం చెప్పలేము. అదే తినగ తినగ వేము తీయనుండు అన్నట్టు మనకు భరతనాట్యం కూడా చేయగా చేయగా ఇంకా లైఫ్ టైం నేర్చుకోవడమే ఉంటుంది కానీ చదువులాగా ఎండ్ అనేది ఉండదు సార్. నేను నా నాకు ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు జాయిన్ అయ్యాను భరతనాట్యం క్లాసెస్లో. ఇప్పటికీ మా గురువుల దగ్గరికి వెళ్తున్నాను, నాకు తెలియనివి నేర్చుకుంటున్నాను, ప్రదర్శనలు ఇస్తుంటాము. ఇది లైఫ్ టైం ఉంటుంది అని నేను ఇన్ని రోజుల కోర్స్ అని అయితే చెప్పలేను సార్.
మామూలుగా స్టేజ్ పర్ఫార్మెన్స్ నేర్చుకోవాలంటే ఎన్ని రోజులు అవుతుంది మామూలు?
మినిమం మినిమం వన్ ఇయర్ వరకు వెయిట్ చేయాలి సార్. బేసిక్ రావాలి పిల్లలకి, ముద్రలు అంటే ఏంటి తెలియాలి, కరెక్ట్ పోస్చర్ స్టేజ్ మీద ఒక మనం ఒక ఎలా నిలబడాలి, ఒక భంగిమ, అవన్నీ మినిమం నేర్చుకోవటానికి వన్ అండ్ హాఫ్ ఇయర్ పైననే పడుతుంది సార్ ఒక స్టేజ్ షో రావాలంటే మంచిగా.
అవును మేడం, ఇప్పుడు ఈ భరతనాట్యం ద్వారా వాళ్ళకి ఏమేమి యూజ్ అవుతుంది అంటే స్టేజ్ ఫియర్ వెళ్ళిపోతుంది, అలా అలాంటివి ఏమేమి ఉపయోగాలు?
అవును సార్.
స్టేజ్ ఫియర్ పోతుంది, వాళ్లకు చరిత్రల మీద నాలెడ్జ్ వస్తుంది. ఓకే, నేను ఈ స్టోరీ నేను తెలుసుకున్నాను. ఒక గురు బ్రహ్మ గురు విష్ణు ఒక నాలుగు లైన్ల శ్లోకం ఉంది. అది ఆ శ్లోకమే కాకుండా ఆ శ్లోకం ఎలా వచ్చింది, ఎవరి నుండి వచ్చింది, ఆ హిస్టరీ అంతా పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తామన్నమాట. ఇప్పుడు ముద్రలు ఉన్నాయి, పతాక, త్రిపతాక ముద్రలు. ఆ ముద్రలు ఎక్కడి నుండి వచ్చాయి, ఎక్కడ ఎవ ఏ బుక్లో నుండి తీసుకున్నాము, అవి ఏ బుక్లో ఎవరు రాసి పెట్టారు, అవన్నీ పిల్లలకి డ్యాన్స్ మీద నాలెడ్జ్ అనేది పెరుగుతుంది సార్.
మినిమం మేడం దీనికి అంటే అడగకూడదు, ఫీజు విషయం ఎలా ఉంటుంది ఏమంటే కొంతమంది పేరెంట్స్ ఏమంటారంటే భరతనాట్యం అంటేనే చాలా ఖర్చు ఉంటుందేమో మళ్ళా అనేది అను అనే అపోహలు కూడా ఉంటాయి కదా, దాని గురించి మీరు
అవును సార్, ప్రస్తుతం ఉన్న కాలంలో అయితే మీరు అన్నది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ సార్. ఏ ప్రోగ్రామ్కి వెళ్ళినా మనమే పే చేసుకోవాలి, ఛార్జెస్ అన్నీ మనమే పెట్టుకోవాలి, అక్కడ అకామిడేషన్స్ అంతా మనమే చూసుకోవాలి. సో మినిమం ప్రో ఒక ప్రోగ్రామ్ అంటే minimum three to four thousand ఒక పర్సన్కే ఖర్చు వస్తూ ఉందన్నమాట. సో ఇంకా ప్రజెంట్ సిచ్యువేషన్ బయట అంతా అలాగే జరుగుతుంది కాబట్టి మనం వాళ్ళతో కలిసిపోవడమే తప్ప మనమంటూ వాళ్ళకి విరుద్ధంగా ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉంది.
కాదన్నాము.
అడల్ట్స్ కూడా అంటే హౌస్ వైఫ్స్ కూడా ఎవరికైనా పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉన్నా, లేదు మేము బాడీ మాకు ఒక ఎక్సర్సైజ్ లాగా ఏదైనా కావాలన్నా అడల్ట్స్ కూడా జాయిన్ అవ్వచ్చు. పెద్దాళ్ళు కూడా ఫోర్ టు ఫైవ్ మెంబర్స్ ఉన్నారు సార్, అటెండ్ అవుతున్నారు క్లాస్కి సార్.
ప్యాషన్ ప్యాషన్ కూడా వచ్చేవాళ్ళు
ప్యాషన్ ప్యాషన్గా అయితే నేను మనకు వచ్చాక మన వాళ్ళకి ప్యాషన్గా జాయిన్ అయిపోయినా కూడా ఇక్కడికి వచ్చాక ట్రెడిషనల్గానే స్టార్ట్ చేసుకుంటున్నారు.
అంటేనే ఒక సంస్కృతి సంప్రదాయానికి చిహ్నం అంటారు, ఏ విధంగా
ట్రెడిషనల్గా డివోషనల్గా పిల్లలకు not only concentration, పిల్ల వాళ్ళ బాడీ మీద వాళ్ళకు ఒక అవగాహన రావడం కానీ, ఎక్స్ప్రెషన్ మెయిన్గా అభినయం అనేది ఏ నవరసాల్లో ప్రతి అభినయము పిల్లలు నేర్చుకోవాలి. అవన్నీ పిల్లలకు ఒక అవగాహన లాగా.
భరతనాట్యం గురించి ఎన్నో విషయాలు తెలియజేశారు. మరి సంస్కృతి సాంప్రదాయాలకు మరి చిహ్నంగా ఈ భరతనాట్యాన్ని చాలా వరకు నేర్చుకుంటూ ఉంటారు. మరి అందులో భాగంగానే ఈ భరతనాట్యం నేర్చుకోవడం వల్ల వారి పిల్లలు ఎంతో అత్యున్నత స్థాయికి వెళ్తారని, అదేవిధంగా వాళ్ళ కాన్సన్ట్రేషను అలాగే వాళ్ళు ఏదైనా కూడా సాధించేదానికి పట్టు సాధిస్తూ ఉంటారు. అదా అలా అదేవిధంగా హెల్త్ ఇష్యూస్ కూడా వాళ్ళకి ఏ విధంగా కూడా ఫ్యూచర్లో హెల్త్ ఇష్యూస్ రాకోకుండా కూడా ఈ భరతనాట్యం ఎంతో ఉపయోగపడుతుందని తెలియజేస్తున్నారు. మరి అలాగే మీ పిల్లలు కూడా ఈ భరతనాట్య ఇన్స్టిట్యూట్లో చేర్పించాలనుకుంటే మరి మేడం గారికి రెండు బ్రాంచులు ఉన్నాయి. హౌసింగ్ బోర్డులో ఒకటి ఉంది మనకి, అదేవిధంగా మారుతి నగర్లో ఒకటి ఉంది. మేడం గారికి సంప్రదించాలంటే నెంబర్లు కింద స్క్రోల్ అయితే మేడం గారికి సంప్రదించి మీ డౌట్స్ ఏదైనా కూడా క్లారిఫై చేసుకోవచ్చు. మరి ఇటువంటి మంచి అవకాశాన్ని మన అనంతపురం ప్రజలకు మేడం గారు ఇస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మేడం గారు చాలా పదహైదు ఏళ్ళ ఎక్స్పీరియన్స్గా మేడం ఈ ఫీల్డ్లో చేస్తూ ఉన్నారు, భరతనాట్యం చే నేర్పిస్తూ ఉన్నారు పిల్లలకి. మరి ఎన్నో అవార్డులు రివార్డులు కూడా సంపాదించుకున్నారు. చాలా సంతోషం మేడం. మరి పిల్లలకు ఇంకా బాగా నేర్పించి భరతనాట్యం ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాము. D3 NEWS ద్వారా చూస్తూనే ఉండండి అనంతపురం.